శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ ఋగ్వేదంలోని రుక్కు చదవకుండా ganapathi pooja ప్రారంభించరు. గణపతి పూజే కాదు, ఏ పూజ ప్రారంభించరు పురోహితులు. అటువంటి ఋగ్వేద కాలం నుండి ఆరాధించబడుతూ ఉన్నటువంటి గణపతిని ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంగా ఆయన అవతరిస్తే, ద్వాపర యుగంలో మనం ఇప్పుడు చూస్తూ ఉన్నటువంటి గజముఖుడుగా గజాననుడుగా అవతరించటం జరిగింది. ఈ గజాననుడి పూజ అందరూ యావత్ భారతదేశం చేస్తారు. అంతేకాదు, అనేకమైన ఇతర దేశాల్లో కూడా ఈ పూజని నిర్వర్తించటం చూస్తాం. అంటే మనం వెళ్ళి, భారతీయులు వెళ్ళి అక్కడ పూజలు నిర్వహిస్తున్నారని కాదు, అక్కడి వాళ్లే నిర్వహించటం అన్నది మనకు కనపడుతూ ఉంది. భిన్నమైన పేర్లతో నిర్వహిస్తూ ఉంటారు. అటువంటి వినాయక చవితి నాడు చేసేటటువంటి పూజ ఏ విధంగా చెయ్యాలి అన్నది చాలామందికి సందేహం. సరే, పూజా విధానం ఉంది, ఏ పుస్తకం చూసుకున్నా మనకి పూజా విధానం కనపడుతుంది. పూజా విధానానికన్నా ముందేం చెయ్యాలి?
అది చాలామందికి సందేహం. ఏ పూజ చేసినా ముందు రోజున వీలైతే పెద్దవాళ్ళైతే ఒక్కపూట భోజనం చేయాలి. పిల్లలకు అటువంటి నియమాలు లేవు. పిల్లలు, వృద్ధులు, రోగులు, అటువంటి వాళ్ళకి, బాలెంతలు, గర్భవతులు, అటువంటి వారికి ఈ నియమాలు ఉండవు. అన్నీ బాగున్నటువంటి వాళ్ళకే ఈ నియమాలు. చక్కగా ముందు రోజున తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లు కడుక్కోవడం, ఇల్లంతా శుచిగా ఉంచుకోవడం లాంటి పనులు చేయాలి. ముందు రోజే పాలవెల్లి తెచ్చుకుని సిద్ధం చేసుకోవాలి. పాలవెల్లి ఎందుకు కడతారో మనం చెప్పుకున్నాం. పాలవెల్లి ఆకాశంలో ఉండేటటువంటి నక్షత్రాల సముదాయం ఉండే దారికి పాలవెల్లి అని పేరు. మిల్కీవే అంటారు ఆంగ్లంలో. దానికి సంకేతంగా పాలవెల్లి కడతాం. పైగా దానికి వేలాడేవన్నీ కూడా గుండ్రని పళ్ళు వేలాడదీస్తాం. అవన్నీ కూడా గ్రహాలు గోళాలు అన్నదానికి సూచన. పాలవెల్లి మాత్రం ముందు రోజు ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడ గణపతిని పెట్టి పూజ చేస్తామో అక్కడ శుభ్రం చేసి చక్కగా, ఆ కాలంలో ఆవు పేడతో అలికేవారు. ఈ రోజుల్లో పాలరాయి ఉన్నటువంటి చోట ఆవు పేడతో అలకమంటే, పసుపుతో అలకమంటే ఇల్లు పాడైపోతుందని భయం ఉంటుంది కదా. అందువల్ల కాస్త డిజిన్ఫెక్టెంట్స్ ఏవైతే ఉన్నాయో డెటాలు అటువంటివి వేసి చక్కగా శుభ్రం చెయ్యాలి. శుభ్రం చేసి అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చండి. ముగ్గులు వేయడం ఇవన్నీ ఏర్పాట్లు ముందు చేసుకున్నా తెల్లవారి చేయవలసిన పని ఏమిటంటే చక్కగా అక్కడ మరొక్కసారి శుభ్రం చేసి పద్మపు ముగ్గు వెయ్యాలి. ఈ పద్మపు ముగ్గు ఎలా వెయ్యాలో అందరికీ తెలుసండి. ఇట్లా ఒక అడ్డగీత, ఒక నిలువు గీత, మధ్యలో ఇటొక గీత ఇటొక గీత వేసి ఒకదాన్నొకటి కలపరు. ఇక్కడ ఈ కొసని ఒకటి వదిలిపెట్టి తర్వాతి దాంతో, ఈ రెండో దాన్ని నాలుగో దాంతో, మూడో దాన్ని ఐదో దాంతో ఇట్లా కలుపుకుంటూ వచ్చేటటువంటి దాన్ని పద్మం అంటారు. పద్మపు రేకులు అలా ఒకదాని మీద ఒకటిలా ఎక్కి ఉంటాయి. ఒకదాని పక్కన ఒకటిలా ఉండవు. ఒకటి ఇట్లా ఉంటే దాని మీద ఇట్లా ఉంటుంది. పద్మపు ముగ్గు అక్కడ వేయడం జరుగుతుంది. దాని మీద అంటే ఈరోజు ఎప్పుడైతే వినాయక చవితి ఉందో ఆ రోజు దాని మీద ఒక చక్కని ఇది పెట్టుకుని ఒక పీట వేసి, వీలైతే ఎత్తుగా ఉన్నది, లేకపోతే చిన్నది, మీ అవకాశాన్ని బట్టి ఎంతమంది కూర్చుని ఎట్లా చేస్తారో అట్లా అలా వేసుకుని దాని మీద బియ్యం పోస్తారు.
ధాన్యం చాలా ప్రధానమైంది. దాని మీద ఒక కొత్త వస్త్రం వేస్తారు, అంగవస్త్రం. ఆ పైన ఒక తమలపాకు కానీ ఒక ఏదైనా మంచి పద్మం కానీ ఇలాంటివి తీసుకొని వచ్చి, ఇప్పుడు అంతగా వినాయకుడి బొమ్మ పెట్టడానికి తగినంత పద్మాలు దొరకడం కష్టమే, ఒక తమలపాకు లేదా పెద్దదైనటువంటి ఆకు ఏదో వేసి దాని మీద వినాయకుడి బొమ్మ పెడతాం. ఏమిటిది, ఇది ఎప్పుడు తేవాలి, ఎప్పుడు పెట్టాలి అన్నది ఆలోచించండి. మనం అంగట్లో బొమ్మ కొని తీసుకొస్తాం, తీసుకొచ్చి వెంటనే అక్కడ పెట్టకూడదు. అది చాలామంది చేసేటటువంటి పొరపాటు. ఎప్పుడు పెట్టామో అప్పుడు పూజ మొదలైందని అర్థం. తెచ్చి విడిగానే ఉంచుకోవాలి. ఈ లోపల పత్రి, పూలు మొదలైనటువంటివన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. అంతేకాదు పిండి వంటలు కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. ఈయనకి ఇష్టమైనటువంటి పిండి వంటలు ఉండ్రాళ్ళు, మోదకాలంటారు. అవసరం, ఎందుకంటే వర్ష ఋతువులో ఆవిరి మీద రెండుసార్లు ఆవిరి మీద ఉడికించింది కనుక త్వరగా అనుగుతుంది, బలం కలిగిస్తుంది. కోల్పోయినటువంటి వేసవి కాలంలో కోల్పోయినటువంటి శక్తిని ఈ ఉండ్రాళ్ళు తినడం ద్వారా పెంపొందించుకుంటాం. కనీసం ఉండ్రాళ్ళు సిద్ధం పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మన ఇష్టం అండి, ఇష్టం వచ్చినన్ని పిండి వంటలు, పాయసం కూడా చాలా ఆయన ఇష్టం అని చెప్తారు. పాయసం, ఇంకా మీకు ఎన్ని రకాల పిండి వంటలు చేసుకోదలుచుకున్నారో అన్ని పిండి వంటలు, సరే భోజనం, అన్నం, పప్పు, కూర ఇత్యాదులు అన్నీ సిద్ధం పెట్టుకోవాలి. ఇవన్నీ సిద్ధం పెట్టుకున్న తరువాత అప్పుడు పూజకు కూర్చోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లోపల ఏం చెప్పాం, పీట వేసాం, పీట మీద బియ్యం పోసి దాని మీద ఒక బట్ట పెట్టాం. దాని మీద ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఉంది. దానికి ముందుగానే వడపప్పు, పానకం, సలిమిడి ఇవి ప్రధానమైనటువంటి నివేదనలు. వడపప్పు అంటే పెసరపప్పు నానబెడతారు, పానకం బెల్లం వేసిన నీళ్లు, చలిమిడి బియ్యపిండి బెల్లం, అది కూడా పచ్చివే, ఉడకపెట్టింది కాదు. ఇవి ముఖ్యమైనటువంటి నివేదనలు. ఇంకా కొంతమంది నానుబ్రాలని చేస్తారు. అంటే బియ్యాన్ని నానబెట్టినటువంటి బియ్యాన్ని దాన్ని కూడా నివేదన చేస్తారు. ఇవి ముఖ్యంగా పెట్టుకున్నాక ఆయన ఈ ఏనుగు ముఖం వాడు కదండి, అందుకని తేలిగ్గా ఆయనకి ఇష్టమైనటువంటివి అరటిపళ్ళు, కొబ్బరికాయ. మిగిలినటువంటివి మీ ఇష్టం.
మీ ఓపాన శక్తి రకరకాల పళ్ళు తెచ్చుకోవచ్చు. వీటన్నింటినీ ఆయన ఇవన్నీ సిద్ధం పెట్టుకున్నాం. ఇవన్నీ పెట్టుకున్న తరువాత ఆయనకి హారతులు ఇస్తారు. హారతులు ఇవ్వడానికి కావలసినటువంటి ప్రమిదలో ఒత్తులవి సిద్ధంగా ఉండాలి. అలాగే యజ్ఞోపవీతం సిద్ధంగా పెట్టుకోవాలి. ఒకసారి పూజ కూర్చున్నాక లేవకూడదండి. అందుకని యజ్ఞోపవీతం, వస్త్రయుగ్మం ఈ రెండింటిని పత్తితో అప్పటికప్పుడు తయారు చేస్తారు. అలా తయారు చేసి సిద్ధంగా ఉండాలి. యజ్ఞోపవీతం చాలా ప్రధానం, ఎందుకంటే ఈయన వటువు కదా, బ్రహ్మచారి. ఆ యజ్ఞోపవీతమే ఆయనకి పెద్ద అలంకారం, వేరేవన్నీ తర్వాత కాదు. కనుక ఇవన్నీ పెట్టుకున్న తరువాత పూజకి కూర్చోవడానికి సిద్ధమయ్యి శుచి అయినటువంటి వస్త్రాలు ధరించి, ముఖ్యంగా పిల్లలు చేసుకుంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళ చేత చేయిస్తారు. వాళ్ళకి పూజా విధానం తెలియదు కదా పిల్లలకి. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు, ముఖ్యంగా సంప్రదాయం తెలిసినటువంటి కుటుంబాల్లో మగవాళ్లే పూజ చేస్తారు. లేకపోతే చేయకపోతే ఏం చేస్తారండి ఆడవాళ్ళు? పూజ మానేయడం కన్నా వీళ్ళైనా చేస్తారు. సరే, ఆడవాళ్ళు మగవాళ్ళు ఏ పూజ చేస్తారో చేయడం, నిత్య నైమిత్తిక క్రియలు ముందర పూర్తి చేసుకోవాలి. కొంతమంది సంధ్యావందనం చేసుకునే వాళ్ళు ఉంటారు, లేదా ఫలానా పారాయణలు చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు, ఈ పూజ చేస్తాము ఆ పూజ చేస్తామనే నియమం ఉన్న వాళ్ళు ఉంటారు. ఇవన్నీ పూర్తి అయిపోవాలి వినాయకుడి పూజకు ముందు. ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు ముఖ్యమన్నాం కదా, వాళ్ళు కూడా అభ్యంగన స్నానాలు చేసి చక్కగా శుచైనటువంటి వస్త్రాలు కట్టుకుని దేవుడి దగ్గరికి వచ్చి ఒక్కసారి కూర్చున్నాక కథ పూర్తయ్యేదాకా కదలకూడదు. పూజ చేయించే నాన్న ఏమన్నా కదిలితే కదలచ్చు, ఆయన కూడా కదలకుండా ఉండడం మంచిది. అమ్మ కూర్చుని చేయడానికి అవనే అవదు కనుక అన్నీ అందిస్తూ ఉంటుంది. కానీ కూర్చుని అమ్మ అది అమ్మ ఇది అని అడగకూడదు. ఎందుకంటే నివేదనకు కావాల్సిన వస్తువులు అందిస్తుందే తప్ప ఆవిడ్ని మీరు అడగకూడదు, నోరు విప్పకూడదు. ఒక్కసారి పూజ మొదలైన తర్వాత మాట్లాడడం గనక మాట్లాడినట్టయితే అంతకుముందు చేసిన దాని ఫలితం అంతా పోతుంది. కనుక ఒక్కసారి కూర్చుని ఓం అన్నాక అసలు కదలకూడదు, మాట్లాడకూడదు, పూర్తి ఫలితం కావాలంటే. సరే, ఇప్పటికీ అన్నీ సిద్ధంగా చేసి కూర్చున్నారు, బాగుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఇప్పుడు పసుపు వినాయకుణ్ణి చెయ్యాలి. తర్వాత మట్టి వినాయకుడు తెచ్చి అక్కడ పెట్టుకున్నాం కదా, ఆ మట్టి వినాయకుడిని తీసుకోవాలి. మిగిలినటువంటి పెద్ద పెద్ద రంగురంగుల వినాయకుళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అలంకారానికే తప్ప మనం పూజ చేసేది మట్టి వినాయకుడు, పసుపు వినాయకుడికి మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటిని ఇక్కడ పెట్టి వెనకాల మీకు ఓపాన శక్తి పెద్ద పెద్ద ఇంత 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 విగ్రహాలు తెచ్చుకుంటూ ఉంటారు. అవన్నీ అలంకారం కోసం, భేషజం కోసం, మాకింత ఘనత ఉంది అని చెప్పుకోవడం కోసం, ఆర్భాటం కోసం. వాటిని అక్కడ ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోయినా అవసరం లేదు. చక్కగా ఇప్పుడే అంగడి నుంచి తెచ్చినటువంటి మట్టి వినాయకుణ్ణి, ఈ పసుపు వినాయకుణ్ణి ముందు పెట్టి, మట్టి వినాయకుణ్ణి వెనక పెట్టి ఆయనకి గంధము కుంకుమ పెడతారు. గంధము కుంకుమ పెట్టారు అంటే వినాయకుణ్ణి అక్కడ మనం దేవుడుగా కూర్చోబెట్టినట్టు. ఆ రెండు పెట్టకపోతే అది ఒట్టి బొమ్మ. దేవుడు అవ్వాలంటే ఆయనకి కుంకుమ పెట్టాల్సిందే, గంధము కుంకుమ. అలా పెట్టిన తర్వాత, గంధము కుంకుమ పెట్టిన తర్వాత అప్పుడు ఆచమనం చేసి పూజ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు పూజా విధానం చెప్పట్ల, క్రమం చెప్తున్నా, పూజలో మంత్రాలు చెప్పట్ల. పుస్తకం దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే అది గంట పట్టేటటువంటి విషయం. ఏమిటిది? ఈ ఒక్కసారి అలా పెట్టిన తర్వాత ఆచమనం చేసి ముందుగా మహాగణాధిపతి పూజ చేయాలి. సంకల్పం అవంగానే సంకల్పం చెప్పుకుని మహాగణాధిపతి చేసేది వినాయకుడికి కదా పూజ, గణపతి మహాగణాధిపతి పూజ ఏమిటి అంటే మనం పూజ చేసే గణపతి ఈ ద్వాపర యుగంలో ఎత్తినటువంటి అవతారం. కానీ అంతకుముందు వేదకాలంలో ఋషులు పూజించి యజ్ఞాలలో ఆరాధించినటువంటి వాడు మహాగణాధిపతి. ఆ మహాగణాధిపతి పూజ చేస్తాం. ఇది ఈ పసుపు వినాయకుడికి చేస్తాం. సుముఖైశ్చ ఏకదంతైశ్చ ఇలాంటివి కొన్ని చెప్పి ఆయనకి లఘువుగా పూజ చేసి ఆ పైన వినాయక వ్రతకల్పం మొదలు పెడతాం. వినాయకుడి పూజ వేరు. నేను చెయ్యబోయేటటువంటి వినాయక వ్రతకల్పంలో నాకు ఎటువంటి విఘ్నం రాకుండా పూర్తిగా చక్కగా సత్ఫలితాన్ని ఇచ్చే విధంగా కొనసాగాలి అంటే విఘ్నాలు లేకుండా ఉండడానికి మహాగణాధిపతిని పూజించి ఇప్పుడు వ్రతకల్పం మొదలు పెడతాం. ఈ వ్రతకల్పం అన్న పదం ఉంది, వినాయక వ్రతకల్పం అన్న పేరుతోనే మీకు పుస్తకాలు దొరుకుతాయి. ఇప్పుడు ఈ వినాయక వ్రతకల్పం మొదలుపెట్టి వినాయకుడికి చక్కగా షోడశోపచార పూజ చేస్తాం. ఈ పూజా విధానం మీకు పుస్తకాల్లో లభ్యమవుతుంది వినాయక వ్రతకల్పంలో. ఆ తరువాత ప్రత్యేకంగా 21 పత్రుల పూజ ఉంది. ఈ 21 పత్రులు చాలా ప్రధానమైంది. ఈ వివరాలు మీకు కావాలి అంటే 21 పత్రుల పేర్లు, తెలుగు పేర్లు, బొటానికల్ నేమ్సు, తర్వాత సంస్కృత నామాలు, వాటి వల్ల ఉండేటటువంటి ప్రయోజనాలు, ఇవన్నీ ఇందులోనే మీకు దొరుకుతాయి. కింద లింక్ ఇస్తే దాంట్లో దొరుకుతాయి. కింద లింక్ క్లిక్ చేయండి, మీకు దాంట్లో దొరుకుతాయి. కనుక ఆ 21 పత్రుల బొమ్మలు, పేర్లు కూడా వివరంగా చెప్పబడి ఉన్నాయి. ఒక్కొక్క నామం చెప్పి ఒక్కొక్క బృహతీ పత్రంతో మొదలవుతుంది. ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఆ పత్రిని వేస్తాం. వినాయకుడి పూజలో ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటంటే పూల కన్నా పత్రికి ఎక్కువ ప్రాధాన్యం. ఆ విధంగా పత్రితో పూజ అయిన తరువాత మళ్ళీ ఏముంటుంది అంటే దూర్వాయుగ్మ పూజ ఉంటుంది. దూర్వ అంటే గరిక. గరిక అంటే ఒక ఇది తీసుకురావడం కాదు, గరిక కూడా చిగుళ్ళు తీయాలి, 3-4 ఆకులైనా ఉండాలి దానికి. అటువంటివి జంట రెండేసి దూర్వలు పూజ చేస్తారు. ఇది అయిన తరువాత స్వామికి నివేదన చేస్తాం. ఏం నివేదన చేస్తాం? వడపప్పు, పానకం, చలిమిడి, అరటిపళ్ళు, కొబ్బరికాయ. ఇంకా మిగిలినటువంటి పళ్ళు ఆయనకి చాలా ఇష్టం గనక, ఆయన శాకాహారి వినాయకుడు, అందువల్ల ఎన్ని రకాల పళ్ళు దొరికితే అన్ని రకాల పళ్ళు తెస్తాం. మనకి పాటలో పద్యంలో మామిడి పళ్ళు అని ఉంటుంది. మామిడి పళ్ళు ఎక్కడ దొరుకుతాయండి అంటే నీలాలు అనబడేటటువంటి పళ్ళు దొరుకుతాయి. అవి కాక తేనెలో నానేసినటువంటి మామిడి పళ్ళు దొరుకుతాయి. చిన్న చిన్న పళ్ళు ఉంటాయి అవి, వాటిని తేనెలో నానేస్తారు. ఆ పళ్ళు కూడా ఆయనకి ఇష్టమే పెడతారు. ఇలా రకరకాలైనటువంటి పళ్ళు ఎవరికి ఎంత ఓపిక ఉంటే అంత చెరుకు గడలతో సహా పెడతారు. ఇవన్నీ పెట్టి ఆ తరువాత ఉండ్రాళ్ళు కూడా నివేదన చేస్తారు. ఈ ఉండ్రాళ్ళు నివేదన చేయడం అయిపోయిన తర్వాత ఆయనకి హారతులు ఇస్తారు. అనేకమైనటువంటి ఒత్తులు వేసి హారతిచ్చి అప్పుడు చేతిలో అక్షతలు తీసుకుని కథ చదువుతారు. ఈ కథ చదివినప్పుడు ఈ కథలో మనకు అనేకమైనటువంటి విశేషాలు ఉంటాయి. ఇవన్నీ మనం తెలుసుకుందాం. పూజా విధానం వరకే నేను చెప్తున్నా, పూజా క్రమం విధానం అని కూడా చెప్పట్లా, పూజ ఏ క్రమంలో చెయ్యాలి అన్న విషయాన్ని చెప్పడం ఉంది. కథ చెప్పిన తర్వాత అక్షతలు కొన్ని వినాయకుడి మీద వేసి, కొన్ని మననెత్తిన వేసుకుని, కొన్ని పక్కన పెట్టాలి. ఎందుకంటే ఏ కారణంగా అన్నా పూజ చేసుకోవడానికి వీలు కాక మాకు పూజ చేసిన ఫలితం కావాలి అని కోరుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి అక్షతలు గనక ఇచ్చినట్టయితే, అంటే వీలు లేనప్పుడు సుమా నాకు అన్నీ వీలుండి కూడా అక్షతలు వేసుకుంటాలే అని బద్దకించిన వాళ్ళకి ఫలితం ఉండదు. వీలు కాని వాళ్ళ విషయం. అలా గనక చేసినట్టయితే ఆ తరువాత అక్షతలు వేసుకుని మరొక్కసారి ఆయనకి మంగళహారతులు ఇస్తారు. ఈ మంగళహారతులు ఎప్పుడు ఇస్తారంటే మహానివేదన చేశాక. రోజు అన్నం నైవేద్యం పెట్టకపోయినా మహానివేదన అంటే వండిన అన్నము మొదలైనటువంటి వాటన్నిటినీ నైవేద్యం పెట్టడం మహానివేదన అంటారు. అంతకుముందు పెట్టేదాన్ని అవసర నివేదన అంటారు. అంటే ఇంటికి రాగానే కొంచెం స్నాక్స్ పెట్టి ఆ తర్వాత రిలాక్స్ అయ్యాక ఫుల్లుగా మీల్స్ పెట్టడం అన్నమాట. అలాంటి మహానివేదన అయిన తర్వాత మళ్ళీ మంగళహారతి ఇస్తారు. అబ్బో, వినాయకుడికి ఇచ్చే మంగళహారతి మీ పుస్తకాలన్నిట్లోనూ ఉంటుంది, వీలైతే అవన్నీ చూడండి. దీంతో పాటుగా ఈ మంగళహారతి ఇచ్చిన తరువాత కానీ దానికన్నా ముందు కానీ, ఇంకా మంత్రపుష్పం చెప్పలేదు, ముందు కానీ తరువాత కానీ పుస్తకాలు అక్కడ పెట్టి పుస్తకాల్ని పూజిస్తారు. ఎందుకంటే పిల్లలకి చదువు రావాలి అని. అందుకే ఇది పిల్లల పండగగా మనం చెప్పుకుంటాం. వాళ్ళు కూడా చాలా కుతూహలంగా ఇష్టపడుతూ ఉంటారు. ఆ పుస్తకాలని పూజించిన తర్వాత దేవుడి దగ్గర గుంజీలు తీస్తారు. గుంజీలు ఎందుకు తీస్తారు, పుస్తకాలు అక్కడ ఎందుకు పెడతారు, అది కూడా కింద లింకుల్లో మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు మంగళహారతి ఇచ్చి ఆయనకి సాష్టాంగ దండ ప్రణామాలు చేయడం ఉంటుంది. ఇది పూజా క్రమం చెప్పాను నేను. ఇందులో మహాగణాధిపతి పూజ వేరే చేసుకోవాలి, గణపతి పూజ వేరే చెయ్యాలి, కథ వేరే ఉంది. ఆ గణపతి పూజలో అష్టోత్తరం, ఆ తరువాత దూర్వాయుగ్మ పూజ, ఏకవింశతి పత్ర పూజ, ఇవన్నీ విడిగా ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటూ కథ చెప్పుకోవడం ఇవన్నీ ఉన్నాయండి. ఈ వరుసలో పూజ చేసుకుంటే బాగుంటుంది. సాధారణంగా ఏం చేస్తారంటే విగ్రహం తేంగానే దేవుడి దగ్గర పెట్టేస్తారు. వేరే చోట కన్నా దేవుడి సమీపంలో పెట్టడం తప్పులేదు, కానీ ఎక్కడ మనం పూజ చేస్తామో అక్కడ పీఠంలో పెట్టకూడదు. తీసుకొచ్చి పక్కన ఉంచి, అది బొమ్మే, గణపతి బొమ్మ. గణపతి బొమ్మని గణపతిగా మనం పూజ చేయాలంటే అన్ని ఏర్పాట్లు అయిన తర్వాత తీసుకొని వచ్చి గంధము కుంకుమ పెట్టి అప్పుడు ఆయన్ని అలా పెడితే ఆయన బొమ్మ కాస్త దేవుడు అవుతాడు. అప్పుడు ఆయనలో ప్రాణప్రతిష్ఠ అవన్నీ తర్వాత పూజా విధానంలో చేస్తాం. ఆ బొమ్మలో ప్రాణప్రతిష్ఠ చేస్తాం. పూజావసాన పర్యంతం, పూజ అయ్యేదాకా బింబేస్మిన్ సన్నిధింకురు అని చెప్తాం. ఈ బింబంలోనే ఉండి నాకు నీ సాన్నిధ్యాన్ని ఇవ్వమని అడుగుతాం. అప్పటిదాకా అది ఒట్టి బొమ్మ. ఇది తెలియదు గనక ఈ క్రమం గురించి ఏం చెయ్యాలి, ఏ వరుసలో చెయ్యాలి అన్న విషయం మాత్రం చెప్పాను. ఎందుకు చెయ్యాలి అన్నది కింద లింక్స్ చూసుకోండి, సరిపోతుంది. కానీ పూజ విధానం మాత్రం పుస్తకం దగ్గర పెట్టుకుని చేసుకోండి. వీలైతే పురోహితుణ్ణి పిలిచి ఆయన చేత చేయించుకోండి. పరిపూర్ణమైనటువంటి ఫలితం మీకుంటుంది. వరసిద్ధి గణపతి లేదా లక్ష్మీ గణపతి లేదా జయగణపతి, విజయ గణపతి 100 పేర్లు పెట్టుకోండి. ఆయన యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అందరి మీద ఉంటుంది. అలా ఉండాలని ప్రార్థిస్తూ సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. స్వస్తి.